2016 జూలై అవార్డులో భాగంగా ఇప్పుడు Great Immigrants అవార్డుల గురించి తెలుసుకుందాం. నలుగురు ఇండో అమెరికన్లకు great immigrants. Google CEO Sundar పిచాయ్తో పాటు మరో ముగ్గురు భారతీయ అమెరికన్లకు the Pride of America Great Immigrants అవార్డులు లభించాయి. సుందర్ పిచాయ్తో పాటు PBS News senior correspondent Hari Sreenivasan, McKinsey and Company chairman Vikram Malhotra, ప్రముఖ రచయిత Bharati Mukherjee ఈ గౌరవానికి ఎంపికయ్యారు. పాకిస్తానీ అమెరికన్ వ్యాపారవేత్త ఫైజా రిజ్వీ కూడా ఈ యొక్క జాబితాలో ఉన్నారు. ఫైజా రిజ్వీ అమెరికాలో స్థిరపడి స్ఫూర్తిదాయక విజయాలు సాధించిన మొత్తం 30 దేశాలకు చెందిన 42 మందికి ఈ అవార్డులు ప్రకటించారు. ఫ్రెండ్స్, మీకు నా ఈ ప్రయత్నం నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా Success Secret Santosh అనే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Success Secret మంత్లీ అనే ఫేస్బుక్ పేజీని లైక్ చేయగలరు. Thank you.